చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయకుమారి. మనం ఇప్పుడు పొటాష్ ద్రావణం తయారీ విధానం గురించి తెలుసుకుందాం. పొటాష్ ద్రావణం అంటే ఎటువంటి రసాయన మందులు వాడకుండా ప్రకృతిలో లభించేటటువంటి ప్రకృతి వన వనరులను వినియోగించి తయారు చేసుకునేటటువంటిదే పొటాష్ ద్రావణం.
ఏ మహేష్, అదంతా దూ దూరం.
రావు ఆ చేత పట్టి తెచ్చుకోండి.
దావలో ఉన్నాడక్క.
ఎక్కడ?
అవ్వలేదు.
యువతలు పిన్ని వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరికీ బట్టలు తీసుకుంటానందని బట్టలు సంచి వేసుకొచ్చారు.
ఆ.
వాళ్ళేమో.
దగ్గరికి నువ్వు వెళ్ళిపోతే సార్ తెచ్చిన నువ్వు అక్కడే ఇస్తే అట్లా ఏది బాగుంటే అది తీసుకుంటా. అందులో.
దీనిని అరటి చెట్ల ద్వారా తయారు చేస్తాము. అది ఏ విధంగా అంటే, అరటి గెలలు కోసిన తర్వాత అరటి చెట్లను కట్ చేసుకొని పై పొరలను ఒక్కొక్క దానిగా తొలగించుకొని లోపల ఉన్నటువంటి అరటి మువ్వను సేకరించి దానిని చిన్న చిన్న ముక్కలుగా స్టీల్ చాకులతో కానీ కత్తులతో కానీ స్టీల్ కత్తులతో కానీ కట్ చేసుకోవాలి.
ఓకే అండి.
ఆ మువ్వల్ని ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, దానిని సమాన బరువు ఉండే విధంగా బెల్లాన్ని తీసుకొని కలుపుకోవాలి. తర్వాత దీన్ని భద్రపరుచుకున్నటువంటి ప్లాస్టిక్ డ్రమ్ కానివ్వండి, స్టీల్ గిన్నె కానివ్వండి, వాటిలో పలుచటి క్లాత్ని కప్పుకోవాలి, కప్పి కట్టుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ద్రావణం పదిహేను రోజులకి తయారవుతుంది. ఈ పదిహేను తయారైనటువంటి ద్రావణాన్ని వడకట్టుకొని రెండు వందల లీటర్ల నీటిలో మూడు లీటర్లు ద్రావణాన్ని కలుపుకొని స్ప్రేయింగ్ చేసుకోవాలి.